పెర్త్లో అజేయ సెంచరీతో శక్తివంతమైన ప్రదర్శన చూపించిన విరాట్ కోహ్లీ ఆ తర్వాతి ఇన్నింగ్స్లో తన ఆటలో పేలవ ప్రదర్శన గురించి రవిశాస్త్రితో ఓపెన్గా మాట్లాడారు. కోహ్లీ స్వయంగా తన నిర్లక్ష్యాన్ని అంగీకరించి ప్రస్తుతం సిరీస్ వన్ వన్ సమానంగా ఉందని చెప్పాడు. తన ఆట తీరుపై కోహ్లీ రవిశాస్త్రితో ఒక ప్రత్యేక సంభాషణతో మాట్లాడుతూ ఈ పీచులకు అనుగుణంగా నా విధానాన్ని మార్చుకోవాల్సి ఉంది అని అన్నారు. టెస్ట్ క్రికెట్లో ఎదురయ్యే సవాళ్లను గురించి విరాట్ తన క్రమశిక్షణను మరింతగా మెరుగుపరచాల్సిన అవసరాన్ని గుర్తు చేసుకున్నాడు. అతని మాటలు ప్రకారం ప్రతి ఆటగాడి శక్తి సామర్థ్యతను జట్టు అవసరాలకు తగ్గట్టు ఎలా మలచాలో అర్థం చేసుకోవడమే విజయం సాధించడానికి కీలకం. కోహ్లీ తన వ్యక్తిగత ప్రణాళికలతో ముందుకు సాగుతున్నట్లుగా పేర్కొన్నాడు. తన క్రమశిక్షణ విజయానికి మూలమని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో మెల్బోర్న్లో టెస్ట్ క్రికెట్కు ప్రత్యేక స్థానం ఉందని కోహ్లీ భావించాడు. ఎంసీజీలో తన వ్యక్తిగత రికార్డులను ప్రస్తావిస్తూ ఈ మైదానంలో గడిపిన ప్రతి క్షణం చిరస్మరణీయమైనదని, నా గత విజయాలు నాకు ఎంతో విశ్వాసాన్ని ఇచ్చాయని చెప్పాడు. భారత జట్టు సిరీస్లో ముందంజ వేసే ప్రయత్నంలో ఎస్జీజీకి ప్రయాణించే ముందు ఈ టెస్టును గెలవడం తప్పనిసరి అని కోహ్లీ అభిప్రాయపడ్డాడు.